తూర్పుగోదావరి జిల్లా బిక్కవోలు మండలం పందలపాక శ్రీ పడాల పద పుల్లారెడ్డి జిల్లా ప్రజాపరిషత్ ఉన్నత పాఠశాలలో డెబ్బై ఎనిమిదో స్వాతంత్ర దినోత్సవ వేడుకలను పురస్కరించుకుని విద్యార్థుల్లో జాతీయ సమైక్యతను పెంపొందించాలనే సంకల్పంతో త్రివర్ణ పతాకాన్ని చేతబట్టి వందే మాతరం, భారత్ మాతకి జై అంటూ నినాదాలు చేస్తూ పాఠశాల వ్యాయామ దర్శకులు ద్వారంపూడి యువరాజారెడ్డి ఆధ్వర్యంలో మానవహారం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాఠశాల ఎస్ఎంసీ చైర్మన్ పంపన వీరసత్యనారాయణ, సర్పంచ్ సబ్బారపు పద్మావతి సూరిబాబు పాల్గొన్నారు. పాఠశాల ప్రధానోపాధ్యాయులు చర్ల శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో భాగంగా ప్రతి ఒక్కరూ జాతీయ భావంతో త్రివర్ణ పతాకం పట్ల సమైక్యతా భావం కలిగి ఉండాలని, స్వాతంత్ర సమరయోధులను వారి త్యాగాలను అనునిత్యం స్మరించుకోవాలని ప్రజలకు తెలియజేయాలనే ఉద్దేశంతో పాఠశాల విద్యార్థులతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగిందని శ్రీనివాసరెడ్డి తెలిపారు. కార్యక్రమంలో అభివృద్ధి కమిటీ అధ్యక్షులు కొణాల సత్యరాజు, ఉపాధ్యాయ ప్రతినిధి కర్రి వీరారెడ్డి, జయకృష్ణారెడ్డి, ప్రసాదరావు, పనిసిరెడ్డి, ఆదినారాయణ, శ్రీనివాసరెడ్డి, సూరిబాబు, శ్రీనివాసు ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
వందే మాతరం, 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 వందే మాతరం. జై హింద్, జై హింద్. భారత్ మాతా కీ, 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 భారత్ మాతా కీ జై.
రా. అరే అలా రమ్మన్నారా?
బోలో భారత్ మాతా కీ జై. బోలో భారత్ మాతా కీ. గట్టిగా అనాలిరా అమ్మాయిలు.
ఇంకా జరగరా.
జై బోలో భారత్ మాతా కీ జై. బోలో భారత్ మాతా కీ జై.
ఒకసారి వీడియో ఆపు.
బోలో భారత్ మాతా కీ. వందే మాతరం, వందే మాతరం. ఒరే ఫోటో.